మొత్తం వచ్చేసి నలభై నాలుగు పిల్లలు వచ్చేసి పదిహేడున్నర వ్యాపారం అయితే అయిపోయింది. కొనుక్కున్న అతను వచ్చేసి నలభై నాలుగు పిల్లలు ఇవి వచ్చేసి జత పదిహేడు వేలన్నర, పద్దెనిమిది వేలు చెప్పటం చెప్పారు. ఐదు వందలు డిఫరెన్స్ మీద తీసుకున్నారు. అయితే పదిహేడు వేల ఐదు వందలు. పిల్ల వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలు పిల్ల వచ్చేసి. కొన్న వాళ్ళైతే అది అతను మేపుకోవటానికి వచ్చేసి పిల్ల వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల పిల్ల ఎనిమిది వేల ఐదు వందల
ఐదు వందలు ఏడు వందల యాభై.
ఎనిమిది వేల ఏడు వందల యాభై పడ్డది పిల్ల వచ్చేసి. జత వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు. కొన్న ఆయన అయితే అతనే వ్యాపారం అయితే అయిపోయింది. మొత్తం నలభై ఐదు పిల్లలు వచ్చేసి వచ్చేసి ఇక్కడ వచ్చేసి ముప్పై ఏడు పిల్లలు ఉన్నాయి. ముప్పై రెండు పిల్లలా? ఆ ముప్పై రెండు పిల్లలు వచ్చేసి ఏం చెప్తున్నారు జత?
ఇరవై ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాం.
ఇరవై ఎనిమిది వేలు. ఎంత ఎంత అడుగుతున్నారు?
అడుగుతురు నాలుగు వేలకి ఐదు వేలకి అడుగుతారు.
ఇరవై నాలుగు వేలకి. ఇరవై నాలుగు వేలకి అయితే అడుగుతున్నారంట. మొత్తం ముప్పై రెండు పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి
మొత్తం మామూలు ఏదో ఒకటి అలా
మాంసం వెయిట్ వచ్చేసి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు అలా వస్తుంది మాంసం వెయిట్ వచ్చేసి. లైవ్ వెయిట్ వచ్చేసి లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది?
ఒకటి ఎలా పెట్టింటే మనకు తెలదు.
లైవ్ వెయిట్ వచ్చేసి ఇవి తొంభై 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 ఐదు అలా ఉంటుంది లైవ్ వెయిట్ వచ్చేసి. ఇక్కడైతే వ్యాపారం అయితే నడుస్తుంది. పన్నెండు పిల్లలు అయితే లాగుతూ ఉంటున్నారు. ఎంత చెప్తున్నారు అనేది వ్యాపారం కనుక్కుందాం, చూద్దాం వచ్చేసి ఎంత జరుగుతున్నది అది.
నీ కొత్త మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా కాదన్నా.
ముప్పై వేలు ముప్పై వేలు చెప్తున్నారు జత వచ్చేసి.
నీ సొమ్ము పడుతుంది, సొమ్ము తీసే చూసుకో. నువ్వు ఆ పన్నెండు పిల్లలు తీసే బాబాయ్, నాకేం తెలుసు, మనకి ఎవరు తక్కువ ఇస్తావట్లేదు.
మనం పన్నెండు పిల్లలు తీసు
నువ్వు ఒకసారి తీసేస్తే సుమ్మాగా పడుతుంది వాళ్ళకే.
ఈ పన్నెండు చేస్తాంగా కుదిరితే ఏమన్నా.
పన్నెండు పిల్లలు అంట వీళ్ళకి కావాల్సింది వచ్చేసి పన్నెండు పిల్లలు.
పన్నెండు పిల్లలు తీసేయండి, పిల్లలు మూడు నాలుగే తక్కువ, ఇంకో పన్నెండు పిల్లలు తీసేయండి.
అమ్మే కానీ మనం ఇంటికి తోలపోయి మాకు అమ్మటానికి కానీ వచ్చింది. నువ్వు మళ్ళీ పన్నెండు పిల్లలు తీసేస్తుంది.
ఇవన్నీ నీ పిల్లలు మన తక్కువ వచ్చిందని కాదు. సరే, ముళ్ళ మీద మొత్తం వేసుకో మరి. ఇంకా మూట మూట చూద్దాం. మూట మీద మరి ఏం చేస్తా?
మొత్తం పోసేవాడు మీరు నిరయాడటం ఎందుకు?
పన్నెండు పిల్లలు తీసే మళ్ళా ఏమో సుమ్మా పడుతుంది, వాళ్ళకా పడుతుంది నాకు.
చేద్దాం కాడి యాడికి పోదు. జరుగు జరుగు. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
సరే సరే ఐదు వందలు తగ్గించుకోని అడగమను.
అవి ఎందుకైతే అప్పుడు ఎప్పుడైతే వ్యాపారం
ఇంకా నేను ఏం చెప్పాలి నీకు? మొత్తం అడగమను, ఒక వంద అటు
మొత్తం ఆపలేదు, ఎవడు మొత్తం తెగిపోయినా
నాకేం వద్దు, ఎక్కువ లాభంగానే వద్దు నాకు, అసలు రేటు ఇచ్చాను దింకొని చూద్దా.
మొత్తం మొత్తం అయితే ఇరవై ఏళ్ళ మీద దెంగుదాం బా, తర్వాత సంగతి దండగా లాభం.
ముప్పై రెండు ఎవరు దింగేది? ఎవరు? నువ్వు దింకోపోవాలనే, నువ్వు దింగపోవాలనే.
నేనే దెంగపోతా, నేనే దెంగపోతా అప్పుడు.
వ్యాపారం అయితే నడుస్తుంది అక్కడ వచ్చేసి.
చెప్పాయా
వ్యాపారం అడగదు, అంత దూరం వ్యాపారం. ఏంటంటే ముందా నీకు చెప్పేది?
బాబులేనా చెప్పలా.
ఫ్రెండ్స్, ఈ కట్ట వచ్చేసి మొత్తం నలభై ఆరు పిల్లలు ఉన్నాయి. చెప్పటం ఇరవై రెండు వేలు చెప్తున్నారు. జత వచ్చేసి ముప్పై పిల్లలు, ముప్పై పిల్లలు అనేది ఇరవై వేల మీద అడుగుతున్నారు అనేది చెప్తున్నారు. అంటే మీరు ఎన్ని పిల్లలు పట్టుకునే దాన్ని బట్టి అలా ఉంటుంది రేట్ వచ్చేసి. ముప్పై పిల్లలు అయితే ఇరవై వేల మీద అడుగుతున్నారు అని చెబుతున్నారు. పద్దెనిమిది పిల్లలేమో పంతొమ్మిది వేల ఆరు వందల మీద అడుగుతున్నారు అని చెప్తున్నారు. పద్దెనిమిది పిల్లలు. ఇవి పట్టుకున్న పిల్ల, పట్టుకున్న మీరు ఒకటి రెండు తీసుకోవాలంటే ఒక రేటు, ఒక పది ఐదు తీసుకోవాలంటే ఒక రేటు. మొత్తం ఈ కట్ట నలభై ఆరు పిల్లలు వచ్చేసి ఇవి మొత్తం తీసుకోవాలంటే ఒక రేటు. చెప్పటం జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు, ట్వంటీ టూ థౌజండ్ చెప్పటం. మామూలుగా ముప్పై పిల్లలైతే ఇరవై వేల మీదకైతే అడుగుతున్నారని చెప్తున్నారు.
పని
ఎందుకు ఇద్దా ఆ రేటు?
పదహారున్నర చెప్పాడుగా పని.
ఆ రేటు ఎందుకు ఇస్తా? మూడైదు తెలుసు బేరం.
పని సార్ ఏముంది సార్ ఇట్టాడా ఇయ్యలు లేవు స్వామి.
పద్దెనిమిదిన్నర తెగపోతావా?
అబ్బో నువ్వు పదిహేడేళ్ళు అమ్మాలని పెట్టుకుంటే ఎట్ట ఇస్తాను ఖాతాలు.
పద్దెనిమిదిన్నర జత
పదిహేడు వేలకు నేను ఇయ్యట్లేదు స్వామి నీకు.
పదిహేడు వేల మీద అడిగితే అడుగుతున్నారు. పద్దెనిమిదిన్నర చెప్పటం, పద్దెనిమిదిన్నర. నేను యూట్యూబ్ మీరు మాట్లాడుతున్నారు.
ఓకే స్వామి, నీ పని నువ్వు కానీ స్వామి, నీకు తిరుగులేదు. పని
ఏంటి ఇయ్యలే.
పని
ఎంత?
పదహారు వేలు కాదు పదిహేడు వేలు స్వామి.
అయ్యి అడుగుతుంది పదిహేడు వేలు.
మీరు
వాళ్ళు పద్దెనిమిది వేల
పద్దెనిమిదిన్నర చెప్పిన పద్దెనిమిది వేలు చెప్పలే నేను.
పదిహేడు వేల మీద అయితే అడుగుతున్నారు. పట్టుకున్న పిల్ల, పట్టుకున్న మొత్తం పది పిల్లలు పట్టుకున్నారు, పదిహేడు వేల మీద అడుగుతున్నారు. అక్కడ వచ్చేసి పద్దెనిమిది వేలన్నర చెప్పటం. వ్యాపారం అయితే నడుస్తుంది అక్కడ.
చెప్పా స్వామికి చెప్పా.
తక్కువే మీను, తక్కువే మీను బాబా, ఎందుకు పొద్దుగోకులు?
పని వేసుకో, రంగు వేసుకో.
తక్కువ ఏం స్వామి, నచ్చితే పట్టుకో, లేదు లేదు, ఎందుకు పొద్దుగోకులు?
అయ్యో అయ్యో పాపం పిల్లగాడివి మంచి కూడా తేలి ఇయ్యాలి.
వ్యాపారం వద్దు.
పని ఐదు వందలే పని,
ఇక నేను బండిలో పెట్టినా
గట్టెందుకులే పని.
పదిహేడు వేల ఐదు వందలు,
పోనీ రా
ఇయ్యలే ఇయ్యలే,
అరే
పదిహేడు వేల ఐదు వందలు,
చాలా డబ్బులు పోతున్నాయి.
సేపు వరకు పట్టి
నచ్చితే పట్టుకో, లేదు లేదు,
పదిహే
నిలబడదు,
నిలబడకపోతే
పది
వెళ్ళిపోయినాక ఏడ పట్టుకొస్తా.
పోని మరి మనం ఏం చేస్తాం,
పని
పదిహేడు వేల ఐదు వందలు.
పట్టుకుంటా అవుద్దా?
పని స్వామి పని.
పదహారు పదిహేడున్నర చెప్తున్నా. ఆలోచన బానే.
ఇయ్యలే, ఆయన తక్కువ జీవాలు కాదు కానీ సోది సోది
ఆహా, పెద్ద లావు జీవాలు. ఆ జీవాలు ఎవరు చెబుతాయి? ఆ జీవాలు పదహారు ఏళ్ళు పెద్ద అడిగింది, పదహారు ఏళ్ళు
లేదు, ఆయన తక్కువ కాదు.
అది పదహారు ఏళ్ళకి అడిగింది.
సరే, ఎంత కడిగినా నాకు గిట్టుబాటు కాలేదు.
మరి ఎందుకు ఆ జీవాలు ఎవరు?
పదిహేడు వేల ఐదు వందల మీద అయితే అయినా అడిగినా కూడా ఇవ్వను అంటున్నారు.
ఎండ మీ మా చెప్పిన పని
ఇవి వచ్చేసి ఈ రెండు మ్యా పోతు పిల్లలు వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందలు అయితే సేల్ అయిపోయినాయి.
ఐదు వందలు తీసి రెండు వందలు నాకు సరిపోద్ది.
ఇక ఈ పెద్ద అయితే తీసుకున్నారు మేపుకోవటానికంట. గేదెలు అమ్మటే గేదెలు అమ్మట వచ్చేసి రెండు మేపుకోవటానికంట తొమ్మిది వేల ఆరు వందలు సేల్ అయిపోయినాయి.
వంద ఇవ్వాలి లెక్క తొమ్మిది వేల ఐదు నీకు వంద వస్తుంది.
తొమ్మిది వేల ఐదు వందలు.
మూడు వందలు మూడు వందలు సరిపోద్ది.
మరి నాకు ఇప్పించి పెడుతున్నా.
సిటీకి పెట్టేది ఏముంది, దాటిపోవాలా లేదా? మామూలుగా ఇదిగో నీ నాకొద్దు, ఇదే వాడిగా
సర్లే, నీకెందుకు
వాళ్ళు ఇస్తారు, వాళ్ళు తెలవదంటే ఇవన్నీ మనం చెప్పేది ఏముంది?
ఇవి అయితే సేల్ అయిపోయినాయి వచ్చేసి
తొమ్మిదిన్నర ఇచ్చినావా?
పిల్లలు రెండు పిల్లలు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కట్టలో పది పిల్లలు అయితే ఏరుకున్నారు. పది పిల్లలు జత వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలకైతే కొనుక్కున్నారు ఆల్రెడీ. ఇవి అయితే మేపుకోవటానికి వ్యాపారం అయితే అయిపోయినాయి. పది పిల్లలు కట్ట మీద నలభై పిల్లల్లో పది పిల్లలు ఏరుకున్నాయి. జత పద్దెనిమిది వేల ఐదు వందలు వ్యాపారం అయితే అయిపోయినాయి. వీళ్ళు మేపుకోవటానికంట వచ్చేసి
డబ్బులు కాసిన బాస్ అనుకున్నా.
ఇరవై ఐదున్నర చెప్తున్నారు. చెప్పటం ఇరవై ఐదు వేలన్నర.
నేను అన్ని చూపిస్తున్నాను పండుగ.
ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేల మీద అడుగుతున్నారు వచ్చేసి.
అడుగో రెండు జీవాలు ఆరున్నర కోసుకోమన్నా, ఆరు వేలు కొత్తవా? ఏట పదమూడు వేలు. ఈయన రామాకు.